Praise the Lord. దేవుని నామమున ఈ వాక్యం వింటున్న వారందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాక్యాంశము, మన ఉపవాసమును దేవుడు ఎందుకు అంగీకరించటం లేదు? తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, నీకే వందనాలు ప్రభువా. ఈ వాక్యమును ధ్యానించుచుండగా మీరు మాలో ఉండండియా. వాక్యము చెప్పుచుండగా చక్కగా వివరించే జ్ఞానమును నాకు దయచేయండి. వినుచున్న వారిలో ఈ వాక్యాన్ని ఫలింపజేయమని మిక్కిలి వినయంతో బ్రతిమాలి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. వాక్యం చూసుకుందామండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారు వచనం చూసుకున్నట్లయితే, మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖములై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనపడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇక్కడ వాక్యము ఏం సెలవిస్తా ఉందంటే, మనం ఉపవాసం చేస్తా ఉన్నప్పుడు వేషధారుల వలె ఉంటా ఉన్నాం. వేషధారుల వలె అంటే మనసులో ఒకటి పెట్టుకుని బయటకి ఒకటి మాట్లాడుతూ ఉన్నాం. దేవునితో ఉన్నప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తూ, లోకంలో ఉన్నప్పుడు లోకాన్ని ఆరాధిస్తూ లోకం వెంట పరిగెడతా ఉన్నాం. మనము వేషధారుల వలె ఉండకూడదు. దేవుడు వేశ్యలనైనా క్షమిస్తాడు కానీ వేషధారులను క్షమించడని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే మనము వేషధారుల వలె ఉండకూడదు, దేవునికి విధేయులుగా ఉండాలి. అయితే మనం ఉపవాసం చేస్తూ ఉన్నప్పుడు మన ముఖాన్ని వికారంగా పెట్టుకుంటా ఉన్నాం, దుఃఖంగా ఉంటా ఉన్నాం. అయితే దేవుడు ఏం సెలవిస్తా ఉన్నాడంటే, మీరు ఉపవాస దినమున రెట్టింపు ఉత్సాహంతో ఉండాలి, దేవుణ్ణి అధికముగా ఆరాధించాలి. మనము మనుషులు గొప్ప కోసం మనం ముఖమును వికారంగా పెట్టుకుని దుఃఖముఖంగా పెట్టుకుని ఉంటా ఉన్నాం. మనము మనుషుల గొప్ప కాదు కోరుకోవాల్సింది, దేవుని మెప్పు మనం కోరుకోవాలి. ఉపవాసం చేస్తున్నట్లు మనుషులకు తెలియాలా? అవసరం లేదు కదా. మనుషులకు తెలిస్తే ఏం ఉపయోగం? మనము ఉపవాసం చేస్తున్నప్పుడు మనుషులకు తెలిసేలా చేయకూడదు, కానీ దేవునికి తెలిసేలా చేయాలి. నీ ఉపవాసం ఉన్నట్లు నీకు దేవునికి తప్ప మరొక వ్యక్తికి తెలియకూడదు. అప్పుడు దేవుడు నీ ఉపవాసాన్ని అంగీకరించి నీ మనవులను నెరవేరుస్తాడు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము మూడు నుంచి ఎనిమిది వచనములు చూసుకున్నట్లయితే అక్కడ దేవుడు వివరంగా చెప్పి ఉన్నాడు, ఎందుకని దేవుడు మన ఉపవాసాన్ని అంగీకరించడం లేదో ఈ వాక్యం చూసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు, మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. ఉపవాసం చేస్తున్నవారు విశ్వాసులు, దేవుని బిడ్డలు ఏమంటా ఉన్నారు? మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు అని దేవుణ్ణి అడుగుతా ఉన్నారు. మేము మా ప్రాణములను ఆయాసపరుచుకుంటా ఉన్నాము, ఉపవాసం ఉంటా ఉన్నాము, ఆహారానికి దూరంగా ఉండి మా ఉపవాసాలను నిర్లక్ష్య పెడతా ఉన్నాం అని వారు అంటా ఉన్నారు. అప్పుడు దేవుడు వారితో చెప్తా ఉన్నాడు, మీరు ఉపవాస దినమున మీ వ్యాపారము చేయుదురు, మనం ఏం చేస్తా ఉన్నామండి? మన ఉపవాస దినాన్ని కూడా మనం ఏం చేస్తా ఉన్నాం? మనం వ్యాపారం చేసుకుంటా ఉన్నాం. మనము దేవునితో సమయమును గడపటం లేదు. మన పనులను మనం చేసుకుంటా ఉన్నాం. ఉపవాసం ఉంటా ఉన్నాం. ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేయాలి? దేవునితో ఉండాలి, దేవునికి సమీపంగా ఉండాలి, దేవునితో ప్రార్థన చేస్తూ అన్నిత్యం దేవునితో మాట్లాడుతూ ఉండాలి, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉండాలి. కానీ ఏం చేస్తా ఉన్నాం? ఉపవాస దినాన్న మన పనులు మనం చేసుకుంటా ఉన్నాం, దేవునికి సమయాన్ని ఇవ్వకుండా ఉంటా ఉన్నాం. మొదటిది, దేవునికి సమయాన్ని ఇవ్వకపోవటం వల్ల దేవుడు మన ఉపవాసాన్ని, మన విన్నపములను అంగీకరించడం లేదు. రెండవది, నాలుగో వచనం చూసుకుంటే, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మనం ఏం చేస్తా ఉన్నాం? ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉండటం లేదు. పక్కింటి వారితో గొడవ, ఎదురింటి వారితో గొడవ. క్రైస్తవులుగా ఉన్న మనము సమాధానంగా ఉండాలి. సమాధానం లేకపోవటం వల్ల, అన్యాయంగా ఒకరితో ఒకరు గొడవలు పడటం వల్ల దేవుడు మన ఉపవాసాన్ని అంగీకరించడం లేదు. ఉపవాసం చేస్తా ఉన్న నీవు సమాధానము కలిగి ఉండాలి. సమాధానం లేకపోవటం వల్ల నీ ఉపవాసాన్ని దేవుడు అంగీకరించడం లేదు. ఇక మూడవది, నాలుగవ వచనంలో చివరిగా చూసుకున్నట్లయితే, మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరెప్పుడు ఉపవాసముండరు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? ఇక్కడ దేవుడు సెలవిస్తా ఉన్నాడు, మీ కంఠధ్వని, మీ కంఠస్వరము పరలోకానికి వినపడినట్లు మీరెప్పుడూ కూడా ఉపవాసం ఉండలేదు. మీ ప్రార్థన పరలోకమునున్న దేవునికి వినబడినట్లుగా మీరెప్పుడు కూడా ఉపవాసం ఉండలేదు. మీరేం చేస్తా ఉన్నారు? ప్రార్థన చేయటం మానేశారు. మీరు ఉపవాసం ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేసి మీ విన్నపములను దేవునికి తెలియజేయాలి. అలా దేవునికి తెలియజేస్తేనే మీ ఉపవాసాన్ని దేవుడు అంగీకరిస్తాడు. ఏం చేస్తా ఉన్నాం? మన స్వరాన్ని దేవునికి వినిపించట్లేదు, మన విన్నపములను దేవునికి వినిపించటం లేదు. వినిపించకుండా ఏమంటా ఉన్నాం? ఎందుకు నా విన్నపములను, ఎందుకు నా ఉపవాసాన్ని నీవు లక్ష్య పెట్టట్లేదు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనుచున్నాము, అయినా కూడా నీవు మా ఉపవాసాన్ని లక్ష్య పెట్టట్లేదు అని అడుగుతా ఉన్నారు. మనం ఏం చేయాలి? ఉపవాసం ఉన్నప్పుడు దేవునికి సమయాన్ని ఇవ్వాలి, ఇతరులతో సమాధానంగా ఉండాలి, మన ప్రార్థనను దేవునికి వినపడేటట్లుగా మన ప్రార్థన చేయాలి. అనుదినము కూడా ప్రార్థన చేసుకుంటా ఉండాలి. ఉపవాసం అంటే ఆహారానికి దూరంగా ఉండటం మాత్రమే కాదు, దేవునికి దగ్గరగా ఉండటం. నీ ఉపవాసము నీకు మహిమ కలిగేలా కాదు, దేవునికి మహిమ కలిగేలా చేయాలి. ఈ చిన్ని వాక్యము దేవుడు దీవించి మన వినికిడిలో ఉంచునుగాక. ఆమేన్.